Welcome back to NOF Business channel. So ఈరోజు మనం ఒక బెస్ట్ కంపెనీ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం అనమాట. సో కంపెనీ నేమ్ వచ్చేసి కేపీ ఎనర్జీ లిమిటెడ్. సో ఈరోజు కేపీ ఎనర్జీ లిమిటెడ్ కంపెనీ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాము. ఎవ్రీథింగ్ అబౌట్ కంపెనీ డీటెయిల్స్ కానీ అండ్ వాళ్ళ ప్రాఫిట్స్ గురించి కానీ ఎవ్రీథింగ్ సో ఈ వీడియో త్రూగా డిస్కస్ చేయబోతున్నాం అనమాట. సో మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. బట్ అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. సో మీరు వెంటనే వీడియో చూసేయచ్చు. నేను ఈ విషయం డైలీ చెప్తున్నాను మీకు, బట్ మీరు చూస్తున్నారు కాకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. గైస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మాకు ఎంతో సపోర్ట్ అనేది వస్తుంది. సో మరి లేట్ చేయకుండా let's dive into the video. KP energy limited అనే కంపెనీ 2010లో ఎస్టాబ్లిష్ అయిందనమాట. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి సూరత్, గుజరాత్లో ఉంది. సో ఈ కంపెనీ రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్లో మెయిన్లీ విండ్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేస్తుంది అనమాట. అండ్ అలాగే స్పెషలైజ్ కూడా చేస్తుంది. సో కేపీ గ్రూప్కి పార్ట్గా కేపీ ఎనర్జీ ఒక డెడికేటెడ్ ఆర్మ్ విండ్ పవర్ సెగ్మెంట్లో పనిచేస్తుంది అనమాట. సో ఈ కంపెనీ బిజినెస్ అండ్ ఆపరేషన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే కేపీ ఎనర్జీ మెయిన్గా విండ్ పవర్ ప్రాజెక్ట్ డెవలపర్గా పనిచేస్తుంది. Company end to end services provide కూడా చేస్తుంది అనమాట. అంటే ఎలాగంటే land procurement and site development కానీ, విండ్ టర్బైన్ ఎరికేషన్ అండ్ అలాగే ట్రాన్స్మిషన్ లైన్ సెటప్ కానీ and also power evacuation facilities అన్నిటినీ మేనేజ్ చేస్తుంది. సో బేసికలీ విండ్ ఎనర్జీ ప్రాజెక్ట్స్కి టర్న్ కీ సొల్యూషన్స్ ఇవ్వడం ఈ KP energy core business work చేస్తుంది అనమాట. సో ఈ కంపెనీ ప్రాజెక్ట్స్ అండ్ పార్ట్నర్షిప్స్ గురించి మాట్లాడినట్లయితే అంటే కేపీ ఎనర్జీ గుజరాత్లో ఎక్కువ ప్రాజెక్ట్స్ డెవలప్ చేస్తున్నాయి. Companies like Suzlon, Inox Wind, Adani, Torrent Power అంటే ఇలాంటి కంపెనీస్కి విండ్ ప్రాజెక్ట్ డెవలప్మెంట్లో పార్ట్నర్గా పనిచేస్తుంది. అలాగే ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ యూటిలిటీస్కి కూడా రెన్యూవబుల్ పవర్ సప్లై చేస్తుంది. సో ఈ కంపెనీ స్టాక్ మార్కెట్ ప్రెజెన్స్ గురించి మాట్లాడినట్లయితే కేపీ ఎనర్జీ లిమిటెడ్ BSEలో లిస్ట్ అయి ఉంది. స్టాక్ మార్కెట్లో రెన్యూవబుల్ ఎనర్జీ కంపెనీస్కి డిమాండ్ పెరిగిన రోజుల్లో కేపీ ఎనర్జీ కూడా ఒక ప్రామిసింగ్ గ్రీన్ ఎనర్జీ స్టాక్గా కన్సిడర్ చేశారు. సో ఫ్యూచర్ అవుట్లుక్ గురించి మాట్లాడినట్లయితే ఇండియాలో గవర్నమెంట్ రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్ని స్ట్రాంగ్ గా ప్రమోట్ చేస్తుంది ఈ కంపెనీ. సో 2030కి ఇండియాలో 500 gigawatts clean energy capacity reach చేయాలని టార్గెట్ లో ఉందన్నమాట. అండ్ ఆల్సో దానిలో విండ్ ఎనర్జీ షేర్ పెద్ద రోల్ అనేది ప్లే చేస్తుంది. సో కేపీ ఎనర్జీ ఫ్యూచర్లో మంచి ప్రాజెక్ట్స్ పైప్ లైన్తో గ్రోత్కి రెడీగా ఉంది. సో ఫైనల్లీ కేపీ ఎనర్జీ లిమిటెడ్ అంటే ఒక రెన్యూవబుల్ విండ్ ఎనర్జీ డెవలపర్గా స్ట్రాంగ్ ట్రాక్ రికార్డ్ ఉన్న కంపెనీ. క్లీన్ ఎనర్జీ గ్రోత్లో కాంట్రిబ్యూషన్ అనేది చేస్తుంది అనమాట. సో స్ట్రాంగ్ పార్ట్నర్షిప్స్ కానీ, ప్రాజెక్ట్ పైప్ లైన్ మరియు ఇండియాలో గ్రీన్ ఎనర్జీ పుష్తో ఫ్యూచర్లో ఇన్వెస్టర్స్కి కూడా ఒక మంచి ఆపర్చునిటీ అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. So that's all for today. I hope you like this video. KP Energy Limited company గురించి మీరు బేసిక్ డీటెయిల్స్ తెలుసుకున్నారని అనుకుంటున్నాను. So that's all for today. I hope you like this video. మీరు ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో ఎంతో ఇంప్రెస్ చేసిందని అనుకుంటున్నాను. గైస్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. See you in the next video.